నీ ఇంటి ముందు మట్టి రోడ్డు నీ వీధిలోన దీపాలు నీ కోసం వచ్చిన పథకాలు నీకు ఆపదస్తే ఏ లీడరు
చూసుకోర తమ్ముడా, చూసుకోర అన్నయ్య, అందినయా తమ్ముడా, వచ్చినాడు అన్నయ్య.
ఐదేండ్ల పాలనలో ఆగమైపోకుండా అండదండగుండే నీ నాయకుణ్ణి ఎన్నుకోరా. హోయ్! రానే వచ్చినయో సర్పంచ్ల ఎలక్షన్లు, యాడా చూసిన గాని దావతుల ముచ్చట్లు.
రానే వచ్చినయో సర్పంచుల ఎలక్షన్లు, యాడా చూసిన గాని దావతుల ముచ్చట్లు.
పోవడం జరిగింది, దొంగతనాలు జరిగినాయి. కాబట్టి భద్రతా రీత్యా సెక్యూరిటీకి హై క్వాలిటీ, మంచి క్వాలిటీతో కూడుకున్నటువంటి సెక్యూరిటీ కెమెరాని నేను ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా ఎక్కడికైతే విద్యార్థులు ఎవరైతే ఉంటారో, చదువుకునే విద్యార్థులకి మరియు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి ఫ్రీ వైఫై కనెక్షన్ ఇస్తానని చెప్పేసి ఈ విధంగా మీతో వేడుకుంటున్నాను. గంగారాం తాండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య జరుపుల శ్రీలత సతీష్ నిల్చడం జరిగింది. అలాగే ఈరోజు గంగారాం తాండా గ్రామ పంచాయతీ గత 7 సంవత్సరాలుగా పాలకవర్గం లేకుండా, సర్పంచ్ లేకుండా వ్యవస్థ అనేది 7 సంవత్సరాలు వెనక్కి వెళ్ళడం జరిగింది. కుంటుపడ్డది, వ్యవస్థ కుంటుపడ్డది, ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. కాబట్టి గత 7 సంవత్సరాలుగా నేను వీడీసీ చైర్మన్గా కొనసాగాను. ఇక్కడ ఏవైతే లోపాలు ఉన్నాయో మరియు ఎటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. కాబట్టి ఈసారి ఉంగరం గుర్తుకి ఓటేసి ఈ అభివృద్ధిలో ముందుంటా అని చెప్పేసి మీడియా ముఖంగా తెలుపుతూ, ఇక్కడ వ్యవస్థలో అంటే ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేవి నాకు తెలుసు కాబట్టి, దాని విషయంలో అవగాహన ఉంది కాబట్టి, దీని విషయంలో ఖచ్చితంగా ప్రతి విషయంలో అభివృద్ధి పనులు త్వరగా అయ్యేటట్టు చేస్తానని చెప్పేసి మీడియా ముఖంగా తెలుపుతున్నాను. గంగారాం తాండా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి నా విన్నపం ఏంటంటే, 1వ నంబర్ గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకి ఓటేయాలని చెప్పేసి కోరుతున్నాను.